కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి ముఖ్యమైన వివరాలను రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మీడియాకు వివరించారు. ఓ రిపోర్ట్. మే పదిహేను నుంచి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా రేషన్ దరఖాస్తుల స్వీకరణ, నూతన రైస్ కార్డుల జారీకి సంబంధించి మొత్తం ఆరు రకాల సేవలు అందుబాటులోకి వచ్చాయి. ఈ సేవలను ఇప్పటి వరకు డెబ్బై రెండు వేల ఐదు వందల పంతొమ్మిది మంది వినియోగించుకున్నారని, మే పదిహేను నుంచి WhatsApp governance nine double five two three double zero double zero nine నంబర్కు హలో అని పంపి దాని ద్వారా కూడా ఇంటి నుంచే ఈ సేవలు పొందవచ్చు అని రాష్ట్ర ఆహార వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి నూతన రైస్ కార్డుల జారీ, కార్డుల విభజన, చిరునామా మార్పు, సభ్యులను చేర్చడం, ఉన్నవారిని తొలగించడం, కార్డులను సరెండర్ చేయడం తదితర ఆరు రకాల సేవలు అందుబాటులోకి తేవడం జరిగిందన్నారు. ఇందుకై దగ్గరలోని గ్రామ, వార్డు సచివాలయాల్లో నమోదు చేసుకునేందుకు అవకాశం కల్పించబడిందని, ఈ నెల పదిహేను నుంచి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా ఈ సేవలను నమోదు చేసుకునేందుకు అవకాశం కల్పించబడుతోందని తెలిపారు. జూన్ మాసంలో స్మార్ట్ కార్డుల రూపంలో నూతన రైస్ కార్డులను ఉచితంగా అందరికీ అందిస్తామన్నారు. ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం నుంచి కొత్త రైస్ కార్డు నమోదుతో పాటు ఆరు సేవలను అందిస్తున్నామన్నారు. మే పదిహేను నుంచి ఇంటి నుంచే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సేవలను పొందవచ్చన్నారు. ఒకే కార్డులో కుటుంబ సభ్యుల వివరాలు కూడా ఉంటాయన్నారు. అదేవిధంగా సింగిల్ గా ఉన్న వారికి కూడా రేషన్ కార్డు పొందవచ్చన్నారు. యాభై సంవత్సరాలు పైబడి పెళ్లి కాని వారు, భార్యాభర్తల్లో ఒకరు విడిపోయిన వారి, ఒంటరి వారు, అనాథాశ్రమంలో నివసించే వృద్ధులు కూడా నూతన రైస్ కార్డు నమోదు చేసుకోవచ్చన్నారు.
ఊహించిన దానికన్నా ఎక్కువగా ప్రజలందరూ కూడా ముందుకు వచ్చారు. ఇప్పుడు వరకు మాకు వచ్చిన లెక్కల మేరకు డెబ్భై రెండు వేల ఐదు వందల పంతొమ్మిది మంది ఈ రోజు వరకు ఈ సర్వీసెస్ని వినియోగించుకున్నారు. అందులో ఎక్కువ కొత్త కుటుంబ సభ్యుల్ని చేర్చడం, అంటే మెంబర్ అడిషన్ అంటాం, అది సుమారు యాభై ఒక్క వేల ఏడు వందల డెబ్భై మంది ఇప్పటి వరకు వచ్చారు. కొత్త రైస్ రైస్ కార్డుల గురించి కోరుకుంది పదివేల ఏడు వందల నలభై ఏడు. అయితే ఇచ్చిన మాట మేరకు పదిహేనో తారీఖు నుంచి, అంటే ఎల్లుండి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన వాట్సాప్ గవర్నెన్స్, స్మార్ట్ గవర్నెన్స్ ఏదైతే అంటామో ఆ స్మార్ట్ గవర్నెన్స్ ద్వారా nine double five two three double zero double zero nine అనే నంబర్కి పౌరులు ఎవరైనా సరే మీరు హలో అనే ఒక మెసేజ్ పెడితే ఇమీడియట్గా మీరు ఆ వాట్సాప్లో ఈ ఆరు ప్రధానమైన సర్వీసెస్, అంటే కొత్తగా మీరు సభ్యుల్ని చేర్చుకోవడానికి ఒక అవకాశం, ఎవరైనా పెళ్ళి అయిన వాళ్ళు లేకపోతే ఇతర ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళు వాళ్ళకి కొత్తగా ఆ జంటకి కొత్త కార్డు కావాలంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా కార్డు నుంచి తొలగించుకోవడానికి స్ప్లిట్టింగ్ ఆఫ్ కార్డ్స్ అంటాం, అది కూడా అవకాశం కల్పించాం.
నాలుగోది, మరణాల విషయంలో డెత్ సర్టిఫికేట్ ఇస్తే వాళ్ళని కూడా పేర్లను తొలగించే విధంగా ఒక అవకాశం కల్పించాం. ఎవరైనా ఆధార్ కార్డు రైస్ కార్డు అనుసంధానంలో ఏమైనా పొరపాట్లు అనిపిస్తే ఆ వివరాలు కూడా తీసుకొస్తే ఆధార్ కార్డులో మార్పులు వచ్చే విధంగా వెసులుబాటు కల్పించాం. చివరిగా అడ్రస్ మార్పు, ఖచ్చితంగా ఎవరైనా ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళి ఇది ఒక పర్మనెంట్ అడ్రస్గా భావించుకోవడం, ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రాలకు లేకపోతే మన రాష్ట్రానికి ఇతర రాష్ట్రాలకి మైగ్రేషన్గా ఎవరైనా వెళ్తే వాళ్ళకు కూడా కార్డు సరెండర్ అని చేయొచ్చు, లేకపోతే ఈ అడ్రస్ మార్పున వాళ్ళు చేసుకోవచ్చు. ఈ ఆరు సర్వీసెస్ కూడా పదిహేనో తారీఖు అంటే మంగళవారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా nine double five two three double zero double zero nine అనే నంబర్కి మీరు.